నమస్తే అండి అందరికీ. నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైదరాబాద్. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి డ్యూటీలు అయితే ఉంటాయండి. అదే మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకి ఏంటంటే ఓన్లీ పెద్దవాళ్ళు ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర సర్వీస్ చేయనికే ఉంటుంది. అంటే మగవాళ్ళకి ఏమేమి ఉంటాయంటే సపోర్టింగ్, డైపర్ రెండు రకాల డ్యూటీలు ఉంటాయి. సపోర్టింగ్ ఏంటంటే కొంతమంది మగవాళ్ళు నడిచే వాళ్ళు ఉంటారు, వాళ్ళని బాత్రూమ్ తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకొని రావడం, స్నానం చేపియడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడము, ఆయన రూమ్ ఉండే రూమ్ క్లీనింగ్ చేసుకోవడం, ఆయన వాడుకునే బాత్రూమ్ క్లీన్ చేసుకోవడంతో పాటు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాలి. ఎక్కడైనా హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తే హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇంకొకటి అదే డైపర్ కేసు అయితే మాత్రం టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. వాళ్ళకు డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడము, ఒకవేళ స్నానం చేయకుంటే తడిగుడ్డతోటి వాళ్ళంతా తుడిచేయటము, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం. సేమ్ సపోర్టింగ్లో ఏ విధంగా ఉంటుందో డైపర్లో కూడా అదే విధంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే డైపర్లో అయితే డైపర్ వేయాల్సి టోటల్ బెడ్ మీదే ఉంటారు. అదే సపోర్టింగ్ అయితే నడిచే వాళ్ళు ఉంటారండి. ఇవి ఈ విధంగా మగవాళ్ళకైతే ఉంటుంది. సాలరీ అయితే పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఇంకొకటి లేడీస్కి అయితే ఇంట్లో పనితో పాటు వంట పని కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఇంట్లో ఒక ముగ్గురు లేదా నలుగురు ఉంటారు. వాళ్ళను ఇక ఇంట్లో ఇంట్లో పని, ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, ఏమైనా బాసన్లు ఉంటే బాసన్లు తోముకోవడం, ఈ కిచెన్ క్లీనింగ్ ఉంచుకొని, ఇల్లు క్లీనింగ్ ఉంచుకొని ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. వంట డ్యూటీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లో ఉండి చేసుకునే ఉంటాయి. నెక్స్ట్ బేబీ కేర్ అయితే మాత్రం బేబీ కేర్ చిన్న పిల్లల్ని చూసుకోవడం ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ చిన్న పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. చిన్న పిల్లలు పుట్టిన పిల్లల కాడ నుంచి నాలుగు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాల దాకా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళని చూసుకోవాల్సి వస్తుందండి. బేబీ కేర్ వాళ్ళు అయితే ఏజ్ అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటారు. అక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఇంకొకటి నెక్స్ట్ లేడీస్లో సపోర్టింగ్ ఉంటుంది, డైపర్ ఉంటుంది. సపోర్టింగ్ సపోర్టింగ్ డ్యూటీలు ఏ విధంగా ఉంటాయంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఒక పెద్ద ఆవిడ ఒక ఒక్క ఒక ఆవిడే ఉంటే మాత్రం ఆవిడకి వంట చేసి పెట్టేయడము, ఆ టైం టు టైం మూడు పూటలు భోజనం వండి పెట్టడంతో పాటు అక్కడే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఆవిడకి దగ్గరుండి మన వాష్రూమ్ తీసుకువెళ్ళడం, మళ్ళీ తీసుకొని రావడం, ఎక్కడ ఎక్కడైనా పడిపోతుందేమో అనే ఉద్దేశం మీద వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకునేటట్టు చేసుకోవాలండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ A service అయినా సరే ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి అయినా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీసే ఉంటుంది. ఒకవేళ ట్వెల్వ్ అవర్స్ కానీ ఎయిట్ అవర్స్ కానీ డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో చెప్తాము కాబట్టి మీరు ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. ఎక్కడైనా కా ఎక్కడ ఉంటే మాత్రం మేము డైరెక్ట్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ పెడతాము. మీరు మా ఆ నెంబర్లకు ఫోన్ చేసి వెళ్ళిపోవచ్చు. అదే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే మా ఆఫీస్ నెంబరే పెడతాం కాబట్టి మీరు ఇక్కడ వచ్చి చేసుకునే విధంగా ఉంటుంది. సాలరీ పద్దెనిమిది వేలు ఇస్తాము. సాలరీ కూడా ఇయర్కి ఒకసారి సాలరీ పెంచుతూనే ఉన్నాము. లాస్ట్ ఇయర్ పదహారు వేలు ఉండే, ఈ సంవత్సరం టూ థౌజండ్ పెంచి ప్రస్తుతానికైతే పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జనవరి నుంచి మళ్ళీ సాలరీ పెరుగుతుంది. ఏజెంట్ కమిషన్ అయితే ఆరు వేలు ఇస్తున్నాను. అదే ఫీమేల్ ఫీమేల్ డైపర్ కేసులు కూడా ఉంటాయండి. డైపర్ కేసులు అంటే టోటల్ బెడ్ రిడన్ ఉండే పేషెంట్, ఫీమేల్ పేషెంట్. ఫర్ ఎగ్జాంపుల్గా ఏంటంటే బెడ్ మీద కాలో చెయ్యో విరిగి, లేదు అంటే టోటల్ బెడ్ రిడన్ అయిపోయి బెడ్ మీద ఉంటే మాత్రం డైపర్ వేయటం, తీయటం, స్నానం చేయటం, చేపియడము, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, ఒకవేళ స్నానం చేయకుంటే స్పాంజ్ బాత్ చేయడం, తడిగుడ్డతోటి వాళ్ళంతా తుడిచేయడం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆవిడ ఉండే రూమ్లోనే ఉండాల్సి వస్తుంది. మనము కూడా ఇక తనతో పాటు అదే రూమ్లో ఉంటాం కాబట్టి రూమ్ కూడా క్లీనింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆవిడ పడుకునే పక్క బట్టలు కానీ లేదంటే ఆవిడ వేసుకునే బట్టలు కానీ అవి కూడా మనమే ఉతుక్కోవాల్సి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే టైం టు టైం ఆవిడకి మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ సాయంత్రం కానీ మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాలి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం డ్యూటీలు అయితే ఉన్నాయి, చాలా మంది కాల్స్ కూడా చేస్తున్నారు, వస్తున్నారు కూడా. మీరు వచ్చే విధంగా చూడండి. ఏం డౌట్ ఉన్నా సరే మా కింద ఉన్న నెంబర్లో కాల్ చేసి రండి. టైమింగ్స్ కూడా ముఖ్యంగా ఏంటంటే మార్నింగ్ తొమ్మిది నుంచి సాయంత్రం ఫైవ్ సిక్స్ లోపు ఫోన్ చేయండి. ఎవరైనా ఓవర్ నైట్ కూడా చేయొద్దని.